చాలా చాలా thank you sir. ఇలాంటి దాంట్లోకి అన్నిటికీ ముందుంటారు మీరు. చాలా ధన్యవాదాలు.
ఇక్కడ కూడా మా కాలనీలో కమిటీ మెంబర్స్ అయితేమి అందరూ ప్రోత్సాహకరంగా సపోర్ట్ చేయబట్టే ఏ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలుగుతున్నాము. అలాగే మాకు నిజంగా రూరల్ సిఐ గారికి మాత్రము ఫోన్లో ప్రతి విషయంలో కూడా మీకు ఏం అవసరం ఉన్నా వెంటనే పంపిస్తా అని చెప్పడము వాళ్ళు. ఎందుకంటే పట్టపగలు కూడా మన ఇల్లు కొన్ని దోపిడీ కావడంతో దీని మీద ఎలాగైనా ఏదో తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. మరి దీనికి సిఐ గారు మంచి సహకారం ఇచ్చారు. నిజానికి ప్రతి విలేజ్లో కానీ ఎక్కడైనా కానీ ప్రతిదీ పోలీస్ వారే చేయాలంటే వేలు లక్షల సంఖ్యలో అయినా పోలీస్ వారు తక్కువ వస్తారు. మనం అలర్ట్గా ఉంటూ ఏదన్నా అటువంటి అనుమానం ఉన్న సమాచారం ఇచ్చినట్టునే వాళ్ళు వెంటనే వచ్చి ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఫ్యూచర్లో వారి సహకారంతోనే ఇప్పుడు అక్కడ గేట్ కూడా పెట్టమని చెప్పాము. గేట్ పెట్టిన తర్వాత రెండు వైపులా సీసీ కెమెరాలు బిగించి మరి మేము కూడా అందరూ ఉద్యోగస్తులము. మరి ఈ గస్తీలో కూడా ప్రతిరోజు అంటే కొందరు చాలామందికి ఇబ్బంది కావచ్చు. దానివల్ల భవిష్యత్తులో మేమే ఒక సెక్యూరిటీని కూడా డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేసే పరిస్థితులుగా కల్పించాలని అనుకున్నాము. మరి ఈరోజు సాయంత్రం కూడా మా కమిటీ మీటింగ్ ఉంది. అందులో కూడా మాట్లాడి దానికి ఒక పకడ్బందీ వ్యూహం చేసి దాన్ని మేము అమలు చేస్తాము. అంతవరకు మాత్రం ఈ గస్తీ కొనసాగుతూనే ఉంటుంది. మనం ఎప్పుడైతే కానీ సెక్యూరిటీ ఖచ్చితంగా ఏర్పాటు చేసే వరకు ఈ గస్తీని ఇలాగే కొనసాగిస్తాము. వీళ్ళ సహకారం కూడా మాకు ఇలాగే ఉండాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము.